ఖచ్చితంగా కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ ఖచ్చితంగా స్పందించాలి. మరి ఆయన అనుచరులు అంటారు, వాళ్ళు నిజంగా అనుచరులు మేము కూడా చూస్తున్నాం, మేము చూసినాం బండి సంజయ్ గారు అనుచరుల
అంటే ఇదో నేను ఈడొకటి చెప్తా పుప్పాలన్న, ఏమనుకోకు. ఈ అయితే యాక్చువల్గా ఇంతకు ముందు చాలామంది ఏం మాట్లాడేదంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ BJP పార్టీ అని చాలామంది అనేది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కొట్టుకుంటుంది తిట్టుకుంటుంది అనేది. కానీ కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా విమర్శించుకుంటారు, అంతర్గత అంతర్గతంగా ఒకటే వాళ్ళు. కానీ బీజేపీ బయటికి ఒకటేనట్టు కనబడుతుంది, కానీ లోపల కులాలు కనబడుతున్నాయి. ఎందుకంటే నాకు తెలిసి సొంత పార్టీ వాడు తన పార్టీ పని పార్టీకి పనిచేసే మీడియా మీద దాడి చేయడం అనేది ఇది లోపల అంటే కాంగ్రెస్ పార్టీతో పోల్చుకుంటే చాలా విభిన్నంగా ఉంది BJP పార్టీ. ఎట్లా విభిన్నంగా ఉందంటే తన కోసం పనిచేసే వాళ్ళను ఒకటి దాడి చేస్తుంటే ఇంకోటి ఆపేతోడన్నా కావాలి, మనోడా మన కోసం పనిచేస్తాడు, తెలంగాణ పొద్దుగా లేచి పార్టీ కోసం హిందుత్వం కోసం పనిచేస్తున్నాడు, అలాంటి వ్యక్తి మీద దాడి చేయొద్దని ఒకటి ఆపేతో ఉండాలి. అందరు కలిసి పోయి ఇరగబట్టి మొత్తం ఇంట్లో మీద పోయి కొట్టారు. వాళ్ళ అమ్మ ఎంత బాధపడుతుంది, వాళ్ళ భార్య ఎంత బాధపడుతుంది, ఇది బాధ అనిపించింది నాకు ఈ విషయంలో డౌట్ లేదు. అయితే కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఉన్నటువంటి తేడా ఏంటంటే కాంగ్రెస్ ఏమో బయట తిట్టుకుంటారు, సభలలో తిట్టుకుంటారు. మా హనుమంతరావు కానీ, మా కోమటిరెడ్డి కానీ, మా రాజగోపాల్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి, మా జగ్గారెడ్డి గారు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకుంటారు బహిరంగంగా. లోపటంగా పోయి ప్రతి దావతల వాళ్ళే ఉంటారు, ఒకరి ఒకరికొకరు ప్రచారం చేసుకుంటారు. ఈ లొల్లుడు దాడులు కాంగ్రెస్లో ఉండవు. అదే బీజేపీలో ఏముంటుంది అంటే ఓ బయటికి ఇక జై శ్రీరామ్ జై శ్రీరామ్, లోపల మాత్రం ఒకరిని ఒకటి దన్నాలి, ఒకరిని ఒకటి దన్నాలి. ఈ కార్యక్రమం మాత్రం ఉంది. కొట్టుడు మాత్రము ఈ భారతదేశంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు దాడుల సంస్కృతి ఉన్నప్పుడే వాడిని పండబెట్టి తొక్కాలి. దాడులు అనేటివి ఒక ఏమైన చర్య. దాడి చేసిందంటే వదలొద్దు వాడిని, అది ఎలాంటి విషయమైనా సరే. మాట్లాడండి పుప్పాల గారు.
మాకు చాలా మంది కనిపించారు వీడియోలో. ఐదుగురు మాత్రమే అరెస్ట్ అయ్యారు, కేసులు మాత్రం నా మాత్రంగా జరుగుతా ఉన్నాయి. ఫోన్ చేసిన గంట తర్వాత పోలీసులు వచ్చారంటే పరిస్థితి మరి ఈ ప్రభుత్వం ఏమైనా సహాయం
అట్లా కాదు. ఇప్పుడు మిత్రుడు గిరీష్ దారమని నరేంద్ర మోడీతో ఫోటో దిగిండు, ఏ కలిపిండు. మరి పోవాలి, ఫ్లైట్ ఎక్కి పోయి ఢిల్లీకి పోయి కాంప్లైంట్ పెట్టి కథలు కథలు చేయాలి. లేదంటే ఇక పోని పోయి బండి సంజయ్ ఎవరితోనో మాట్లాడి చేయాలి. కానీ ఇలా మీరు దెబ్బకు బండి సంజయ్కి పెద్ద మైనసే ఇది, బండి సంజయ్కి మైనసే అంటున్నా. క్లియర్గా మా పుప్పాల మా దారమోని ఇద్దరు కలిసి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక వీళ్ళు ఇంకా కూడా చాలామంది ఉంటారు. వీళ్ళు వెంబడి దారమో గిరీష్ దారమోని కూడా మంచి ఫాలోయింగ్ ఉంటుంది. ఇప్పుడు మా పుప్పాల కూడా ఇప్పుడు మంచి పవర్ఫుల్ అయిపోయాడు. వీళ్ళిద్దరు కలిసి బీజేపీకి ఇప్పుడు మాట్లాడుతారు, ఇక లోపల కూడా మాట్లాడుతారు వాళ్ళు వేరు. కానీ వీళ్ళు విశ్లేషకులు రోజుకు రోజు చేస్తూ ఉంటారు. వీళ్ళు నిన్న మొన్న ఫేమస్ అయిపోయారు, బాగానే ఉంది, పర్వాలేదు, వెరీ గుడ్, బాగానే ఉంది. కానీ మరి ఢిల్లీ వరకు పోయేటట్టు మీ పంచాయతీ ఎట్లా చేస్తారో చూడండి, మీ ఇష్టం.
చేసిందా అనే డౌట్ కూడా మాకున్నది.
ఉందా?
కాబట్టి ఇవన్నీ డౌట్స్ క్లియర్ చేయడానికి ఖచ్చితంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు, నేను క్లియర్ గా చెప్తున్నా, వారి ఇంటికి రావాలి కంపల్సరీ, వారితో మాట్లాడాలి. ఎందుకంటే ఎక్కడో ఎవరికో అయితే పోయినరు, మరి ఈ రోజు ఎందుకు
ఏ రైట్ ఇది ఇది కరెక్ట్. ఇది నేనేమన్నా అంటే ఏ వచ్చి ఏం తమ్మి మనం మనం ఒకటే, నేను చెప్పలే నేను చెప్పలే వాళ్ళు తెలియక వచ్చినట్టుంది, వాళ్ళు కూడా బాధపడ్డట్టు నాకు నిజంగా చెప్పలే, చెప్పినాక కూడా నేను వాళ్ళని తిట్టినా అదంతా కాదు తమ్మి అది అని చెప్పి ఓ మాట వచ్చి పలకరించిపోతే అన్నీ అయిపోయాయి. ఇద్దరు పట్టుకుంటే అలా బలా వేసుకొని స్వీట్ తినబెట్టుకొని అయిపోయాయి, ఏముంటుంది. కానీ ఇప్పుడు బండి సంజయ్ మామూలు కార్యకర్త నుంచే కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిండు, బాగానే ఎదిగిండు. గిరీష్ కూడా మంచి నాలెడ్జ్ ఉంది, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎదుగుతూ ఉన్నాడు. రేపు ఎవరి పొజిషన్ ఏందనేది మనం చెప్పలేము. కాబట్టి తక్కువ పొజిషన్ ఉంది కాబట్టి వీడిని తక్కువ అంచనేసి మనం ఎక్కువ పొజిషన్ అట్లా కాకుండా తక్కువ స్థాయి నాలెడ్జ్. ఇప్పుడు పొజిషన్ లేనప్పుడు ఏం చేస్తారు, మన టైం రానప్పుడు మన టైం వచ్చే వరకు ఫ్యూచర్లో లేకనే ఉండాల్సి వస్తుంది. మన టైం వచ్చే వరకు ఇప్పుడు వీనికి తెలుసు వీడు ఇక్కడ ఉన్నాడు కానీ వానికన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉన్న ఉంటాడు వీడు, వానికన్నా ఎక్కువ నాలెడ్జ్ కానీ టైం రానప్పుడు ఏం చేస్తాం, మన నెంబర్ రాలేదు మనం ఈయనే ఉండాలి. అట్లా జరుగుతూ ఉంటాయి. కానీ నేను ఏమంటున్నా అంటే మా పుప్పాల బ్రదర్ చెప్పినట్టు ఇది ఖచ్చితంగా వచ్చి మంచి కలుసుకోకపోతే మంచిదే. నేనేమంటున్నా అంటే పార్టీలుగా మనం కొట్లాడదాం, విమర్శలు చేసుకుందాం, బరాబర్ చేసుకుందాం. కొట్టుక సచ్చేటువంటిది అయితే మన మనుషుల మానవులమే కాదు. ఇప్పుడు అమెరికా భారత్ కలిసి ఉన్నప్పుడు, ప్రపంచ దేశాలు మనం తిరుగుతున్నప్పుడు మన రాష్ట్రం వాడు మన ఇంటి పక్కన మనం కొడితే మనం మనుషులంటే అరా మనలా మన జంతువులమా? మాటల వేడి ఉండాలి, యుద్ధం ఉండాలి, ఆటల పోటీ ఉండాలి, గెలుపు కోసం జంప్ చేయాలి, దుంకాలి, ఆట ఆడినాక షేక్ హ్యాండ్ చేయాలి. That is the spirit of sports. Spirit maintain చేయాలి. పోటీ పోటీ, ఆట ఆటనే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, యూనిటీ యూనిటీ, మానవత్వం మానవత్వమే, మన ప్రాంతం మన ప్రాంతమే, వాడు ఏదైనా ఉండొచ్చు. ఇది మానవ నైజం ఉండాలి.